Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా మామ అయితే మిరప తోటకి మందు కొడుతున్నాడు. ఈ వీడియోలో ఏమేమి మందు కొడుతున్నారు, దేనికి కొడుతున్నారు, ఎలా కొడుతున్నారు చూపిస్తాను మీకు. అలాగే మా మామయ్య వాళ్ళకి మిరప తోట అయితే ఉంది, అది కూడా ఎలా ఉందో చూపిస్తా, వాళ్ళ పంట ఎలా ఉందో చూపిస్తాను మీకైతే. ఈరోజు ప్రజెంట్ పంట అయితే ఇలా ఉంది. కొన్ని దగ్గర పూత అయితే రాలిపోతుందంట, అలాగే ఆకు కూడా ముడత పడుతుందంట. ఆ ముడత పోవడానికి పూత పెరగడానికి మా మామ అయితే మందులు కొడుతున్నారు. ఈరోజు ఏమేమి మందులు కొడుతున్నారో చూపిస్తాం మీకు. మా పంట అయితే ఇలా ఉంది ప్రజెంట్. చెట్టు కాయలు అయితే బాగానే ఉన్నాయి. మందు కొట్టే ముందు అయితే వాటర్ డ్రమ్స్లో స్టోర్ చేసుకుంటాం మేమైతే, వాటర్ అటు ఇటు తిరగకుండా. ఇలా ఇదైతే ఒకటి వాడుతున్నారు అగ్రిపో అని ప్రో అనేసి. ఇది వచ్చేసరికి నల్లి అనేది ఏదో ఉంటుందంట జబ్బు సంథింగ్, దానికైతే వాడుతున్నారు అగ్రిప్రో అనేది. ఇంకోటి ఒమిట్ అనేది, ఇది కూడా నల్లి కోసమే వాడతారు. ముద్ర అనేసి వచ్చేసాము, ఇదేమో కాపు కోసం, పంట ఎదుగుదల వాటి కోసం, అలాగే పూత పెరగడానికి వాడుతున్నారంట. ఆ మందులను అయితే ఒక బకెట్లో వాటర్ తీసుకొని దాంట్లో అయితే మిక్స్ చేసుకుంటాం ముందు మేమైతే. ఇలా మా మామ అయితే అలా చేస్తున్నారు చూడండి. అలా ఒమిట్ అనే మందునైతే కాపు కోసం వాడతారని చెప్పాను కదా, దాన్ని అయితే ఇలా కలుపుకుంటాం మేమైతే ముందు బకెట్లో. ఈ పంపును స్టార్ట్ చేయాలంటే మా మామయ్యకి అయితే ఒక టాస్క్ అయిపోతుంది ప్రతిసారి, అసలు స్టార్ట్ అవ్వదు తొందరగా. పంపు అయితే ఫైనల్గా స్టార్ట్ అయింది. మా మామ అయితే రెడీగా ఉన్నాడు. ఇక ఫస్ట్ అయితే మందు కలుపుకున్నాం కదా బకెట్లో, అవి ఒక్కొక్క క్వాంటిటీతో కొంచెం తీసుకొని బిందెలు అయితే కలుపుకొని ఇలా అయితే పోసుకుంటాం అనమాట మనం మోటార్లో. చెప్పే కదా మా బావని వీడేవాడు. ఫస్ట్ అయితే వాటర్ తీసుకొని మన దగ్గరికి అయితే వచ్చాడు. అలా కొంచెం కొంచెం క్వాంటిటీని అయితే కలుపుకుంటూ ఉంటాడు, అది కొంచెం ఇది కొంచెం. ఈ విధంగా అయితే మేము తోటలో మందు కొట్టుకుంటూ ఉంటాం. మిరపనే కాదు, ఏ తోటకైనా పత్తి, మిరప, వరి కొట్టాలన్నా కూడా ఈ విధంగానే పంపుల ద్వారా మందులు కొట్టుకుంటూ ఉంటాం.